గురుగారు, దేవి నవరాత్రుల్లో ఆరో రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనం ఇవ్వబోతున్నారు? ఏ ఏ నైవేద్యాలు పెట్టుకోవాలి?
బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కొండపైన మన బెజవాడ దుర్గామల్లేశ్వర దేవాలయంలో ఆరవ రోజు లలితాదేవి అలంకారంలో దుర్గమ్మని అలంకారం చేస్తారమ్మా. అసలు లలితాదేవి గురించి ఆంధ్రదేశంలో తెలుగు వాళ్ళకి ఎవరికి చెప్పకూడదమ్మా. తెలంగాణలో కానీ వరల్డ్లో కానీ లలితాదేవి జోలికి వెళ్ళకూడదు. ఎందుకని? లలితాదేవి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరమ్మా, ఆడవాళ్ళంతా కుమ్మేస్తారు మమ్మల్ని. కానీ ఆ లలితాదేవిని అందరికీ అందరూ చేయకూడదు, అక్షర దోషాలు ఉంటాయి, మీరు చేస్తే మీకు ప్రమాదం అని జడిపించిన కాలంలో, కొంతమంది కుక్కు కుళ్ళు బుద్ధులున్న కాలంలో చేసేయండి అమ్మా, ఐదో క్లాస్ చదవకపోయినా పర్లేదు మన లలితమ్మ ఏం చేయదని చెప్పి అందరూ చేసేయండి చేసేయండి అనేవాడిని. తప్పులో అక్షర దోషం వస్తే సార్ అంటే వాళ్ళు అమ్మో అక్షర దోషాలు వస్తే మీ అమ్మవారు ఆ లలిత అమ్మవారు మిమ్మల్ని తోలు తీసేస్తుంది, మిమ్మల్ని అడుక్కునే వాళ్ళని చేసేస్తుంది అని చెప్పారు వీళ్ళంతా. ఏం చేయదమ్మా చేసేయండి అన్నాను. ఈ రోజున వాళ్ళు ఆ చెప్పిన మా గురువుల కంటే మహా పండితులు అయిపోయారు ఈ ఆడవాళ్ళంతా. అప్పుడు ఈ రోజున బ్యాచీలు బ్యాచీలు అం ఆం ఎం ఎం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ. ఆ నుంచి బండిరా వరకు అంతా కూడా అక్షరమాల యాభై రెండు పుర్రెలు వేసుకుని మహాకాళి ఉంది. ఆవిడెవరు? యాభై రెండు అక్షరాలు అక్షర మాలిక. ఓం ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ సా మే బసతు జిహ్వాగ్రే బ్రహ్మ రూప సరస్వతి. సరస్వతి నాలిక మీద తిష్టంతూ కూర్చుంటుందమ్మా. కుళ్ళు బుద్ధులు లేకుండా చెప్తే అసలు నాకు తెలుగు వచ్చేదే కాదు. అసలు English medium, railway mixed high school English మీడియంలో చదివితే మా సుబ్బరామ శాస్త్రి గారు తెలుగు నేర్పారు. మనం తెలుగు పండితులమయ్యామా లేదా? మా గరికపాటి నరసింహారావు గారు మా ప్రత్యక్ష గురువు గారు, ఆయన వచ్చి మా శృంగేరి మఠంలో ఉపన్యాసాలు చెప్పేవారు, అందరీ వినేవాళ్ళం. వచ్చిందా లేదా? అలాగే లలితాదేవి మొత్తం అందరినీ అనుగ్రహించేసింది, తెలుగు ప్రజలందరినీ అనుగ్రహించేసింది, అమలక్కలందరినీ కూడా అందరూ లలిత సహస్రాలు బ్యాచీలు బ్యాచీలు స్కాలర్స్ అయిపోయారు. అటువంటి అలంకారం అమ్మవారికి చేస్తారు బెజవాళ్ళు. లలిత అమ్మవారు అంటే చిన్న అమ్మవారు కాదమ్మా. భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉంటాడు. వాడు అత్యంత రోగ్, వాడు అత్యంత పవర్ఫుల్. వాడు రాక్షసుల్లో గొప్పవాళ్ళు ఎవరంటే రావణాసురుడు, జరాసంధుడు అని చెప్తాం. నో, భండాసురుడు ఏనాడో చనిపోయినటువంటి రావణ, ఇంద్రజిత్తు, కంసుడిని వీళ్ళందరినీ పుట్టించేస్తాడు. విష్ణుమూర్తి పది అవతారాలు కష్టపడి ఎత్తి చంపిన రాక్షసుడిని, హిరణ్యాక్షుడిని అందరినీ పుట్టించేస్తాడు. ఆ అమ్మవారు లలితాదేవి గారు చాలా ఈజీ కదమ్మా. అమ్మవారు ఏం చేస్తుందో తెలుసా? కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి. కరము అంటే చెయ్యి, అంగుళి చేతికున్న వేళ్ళు, నఖ కర అంగుళి నఖ అంటే ఈ యొక్క వేళ్ళు, ఆ వేళ్ళని ఇలా విదిల్చింది. ఉత్పన్న పుట్టేసిని, ఏం పుట్టేసిని? నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు.
కరాంగుళిన కొత్పన్న నారాయణ దశాకృతి అంటే విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తి కష్టపడి చంపిన రాక్షసులందరినీ భండాసురుడు ఒక్క నిమిషంలో పుట్టిస్తే ఆ అమ్మవారు లలిత అమ్మవారు ఒక్క లిప్తపాటి క్షణంలో శాబాస్రా బిడ్డ. వాడు కూడా మరి అమ్మవారు బిడ్డే కదా, కాకపోతే రాంగ్ రూట్ ఏరుకున్నాడు మనకులాగా. ఆస్తులు కావాలా, డబ్బులు కావాలా, పిల్లలు కావాలా అని కోరుకున్నట్టుగా కోరుకుంటే అమ్మవారు వాడిని ఖతం చేసేస్తుంది. అమ్మవారు ఎంతసేపు పుట్టించడం. అలాగే కోటి నక్షత్రాలు సోలార్ సిస్టమ్, వీళ్ళకేదో పెద్ద నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, తొమ్మిది నవగ్రహాలు ప్రభావం వల్ల మనుషులు, వీళ్ళకేదో తొమ్మిదే ఉన్నాయనుకుంటున్నారు. ఎన్నున్నాయి? Three into ten to the power of eleven solar systems. ఇంకా ఎక్కువే, అది ఇప్పుడు కనిపెట్టాం మనం. మూడు వేల రెండు వందల కోట్ల నక్షత్ర మండలాలు సోలార్ కుటుంబాలు ఉన్నాయి. కనబడిన ప్రతి నక్షత్రం ఒక సూర్యుడు. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, భార్య భర్తలు పిల్లలు మనకున్నట్టుగా. అంత అటువంటి వాళ్ళందరికీ కూడా అందరు గ్యాంగ్ గ్యాంగ్ నక్షత్రాల గ్యాంగ్ గ్యాంగ్ వస్తే అమ్మవారి ముక్కు పడుకుంటుంది చూడు, దాని మీద వచ్చే కాంతి, ఆ నక్షత్రాల యొక్క అన్ని కోట్ల నక్షత్రాల యొక్క కాంతి అంటే సూర్యుడు లాంటి వాళ్ళు. సూర్యుడు మనకు ఒక్క సూర్యుడే ఎంత కాంతి ఇస్తున్నాడు. మూడు వేల రెండు వందల కోట్ల సూర్యుడి కాంతి వస్తే అమ్మవారి ముక్కు పుడకున్నటువంటి కాంతి, దాని ముందు అమ్మవారి ముక్కు పుడక కాంతి ముందు అవన్నీ వెలవెలబోతాయి. ఆ కాంతి అంటే ఎంత తేజస్సమ్మ. ఈ అమ్మవారి బోకుగాళ్ళు అందరికీ కనబడుతుందంట. ఇప్పుడున్న వాళ్ళు అమ్మవారు మాకు కనబడిందండి, అమ్మవారు మాకు పూనిందండి, అమ్మవారు మా శరీరంలో వచ్చేసిందండి, ఆ అమ్మవారు మేము వాట్సాప్ చేస్తున్నామండి, మాకు ఆన్సర్లు ఇస్తుందండి. ఏంటమ్మా ఇది? కాబట్టి అటువంటి లలితా తల్లి జగన్మాత మనకి అన్ని రకాల పుష్పాలతో, పసుపులతో, పసుపు కనకాంబరాలు, చామంతి పువ్వులు, కన అమ్మవారికి లిల్లీ పువ్వులు, ఇంకా తామర పుష్పాలు, కలవ పువ్వులు అన్నిటితోనూ మనం పూజ చేసేయచ్చు. నైవేద్యాలు, పాయసాన్నాలు మనమే కదా తినేసేవి, పాయసాన్నాలు, గారెలు, బూరెలు, పులిహార అన్నిటితోనూ నైవేద్యం పెట్టేయచ్చు. కుంకుమార్చన చేయొచ్చు. లలితా సహస్రాలు ఒకసారి చదివితే చాలదని పదకొండు సార్లు, ఇరవై ఒక సార్లు. ఒక సెంట్రల్ ఎక్సైజ్ భార్య ఉండేది ఒక లీడర్ కింద వనస్థలిపురంలో. గురువుగారు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు వస్తున్నారని చెప్పేసి, ఆ రైట్ రండి గురుగారు ఉంది. మా బావ కూడా సెంట్రల్ ఎక్సైజ్ కమిషనర్ కాబట్టి నేను వెళ్ళా. వెళ్ళినప్పుడు గురుగారు వీళ్ళందరూ పదకొండు సార్లు లలితా సహస్రం చదువుతున్నారండి, ఇప్పుడు పదకొండోసారండి అన్నారు. ఎవరు చదవమన్నారమ్మా పదకొండు సార్లు అన్నాను. ఒకసారి చదివితే చాలదా కాన్సన్ట్రేటెడ్గా అన్న చెప్పారా? పదకొండు సార్లు నూట ఒక్క సార్లు చదివితే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. అమ్మవారికి ఒక్కసారి చదివితే చాలమ్మా, ఆర్థతతో చేస్తే కరుణిస్తుంది. అటువంటి జగజ్జనని ఎలా కీర్తించాలో మన మ్యూజిక్ డైరెక్టర్ గారు చెప్తారు, ఆదిత్యరామ్ గారు.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి లలిత నామము లలిత పారాయణం సర్వ పాపహరణం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి లలిత నామము లలితా పారాయణం సర్వదుఃఖహరణం చిదానంద మహానంద చిద్రూపం నీరూపం చిదానంద మహానంద చిద్రూపం నీరూపం రాజరాజేశ్వరి బాల శ్యామల త్రిపుర సర్వశక్తి రూపం లలిత సహస్రనామం సర్వశక్తి రూపం లలితా సహస్రనామం సకల దేవతా స్వరూపం లలిత సహస్రనామం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి లలిత నామము లలితా పారాయణం సర్వపాపహరణం. ఓం గుడాన్న ప్రీత మానసాయై నమః. ఓం దధ్యన్నాసక్త హృదయాయై నమో నమః. ఓం సామగాన ప్రియాయై నమో నమః. ఓం శ్రీలలితా పరబ్రహ్మణే నమః.
సామగాన ప్రియ అంటే ఇలా సంగీతం అంటే ఆమెకి ఇష్టం కాబట్టి మామూలుగా సినిమాల పిచ్చితో మా ఆదిత్యరామ్ గారు తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఆయనకి ఎన్నో సినిమాలు, కొత్త రంగుల ప్రపంచం, అలా చాలా సినిమాలు తీశారు మంచిగా. ఆయన సొంత మ్యూజిక్ రైటర్, లిరిక్ రైటర్, తన సొంతంగా రాసుకుంటారు, డైరెక్టర్ ఆల్సో. ఈ రోజున హేమా హేమీల్ లాంటి హీరోస్తో వాళ్ళకి అందరికీ చేసి పెట్టారు. నీతూ అంబానీ గారే చక్కగా ఆశీర్వదించి మన ఆశ్రమంలో, ఆనంద్ మార్గ ఆశ్రమంలో ఆయనకి ఉండేలాగా చక్కగా చేసి ఒక అవకాశాన్ని కల్పించారు. లలితాదేవి కాబట్టి, ఆమె మహాతల్లి కాబట్టి. మరి అలా అమ్మవారు చూపిస్తుంది. అలాగే గుడ అన్న అంటే ఏంటి? బెల్లం మొక్క నైవేద్యం పెడితే మనకు చదివిచ్చింది, మనకెంతో కొంత ఇచ్చింది కదా అందరికీ. ఇది వరకు ఎలాగా గుడాన్నమే పెట్టేవాళ్ళం మనం, బెల్లం వండిన అన్నం. ఇప్పుడు తొమ్మిది రకాల నైవేద్యాలు, పిజ్జాలు, బర్గర్లు కూడా ఆర్డర్లు ఇచ్చి పెట్టేస్తున్నారు అమ్మవారికి. కాఫీ, టీ అనురాధ పౌడ్వాల్ పెడుతుంది ఇప్పుడు కూడా కాళికాదేవికి. నేను తిన్న ప్రతిదీ పెడతానంది, కాఫీ, టీ అన్ని, కూల్ డ్రింక్లు అన్నీ. తప్పులేదు, పెట్టుకోవచ్చు. మటన్లో చికెన్లో పెట్టకండి అమ్మా, బాగుండదు, భక్త కన్నప్పలం కాదు మనము, అమ్మవారి తోలు తీసేస్తుంది. మామూలుగా అసలు బలి, యానిమల్ సాక్రిఫైస్, బర్డ్ సాక్రిఫైస్ అసలు అమ్మవారు ఒప్పుకోదు. మన తల్లి మన తల్లి మనల్ని కోసేసి ఇంకొక కొడుకుని కోసేసి అన్నం పెడితే ఒప్పుకుంటుందా? ఆమెకు మనం పెట్టేదేంట్రా బోకునా కొడకల్లారా?
ఆమె వచ్చి తినేస్తుంది ఊరి మీద వచ్చి కావాలనుకుంటే. ఈ చెప్పే ఈ మేకలను కోసి కోళ్ళను కోసే వాళ్ళని వీళ్ళని పిక్కు తినేస్తుంది. అందులో గ్యారంటీ డౌట్ లేదనమాట. మేము తాంత్రికలం, మా పంచబలులు ఇవ్వాలి, పావురము మేకల్ని కోళ్ళని ఇవ్వాలన్న వాళ్ళని అల్లా పిక్కు తినేస్తుంది. వాళ్ళకందరికీ ఒకసారి తోలు తీసేస్తుంది, ఒకడికేమో కాలు తీసేసింది, ఒకడికేమో గుళ్ళ నుంచి బయటికి గింటేసింది, రకరకాలు చేస్తుంది అమ్మ. అమ్మవారికి కళ్ళు తెరిచేసింది. అందువలన ఆ లలితాదేవి యొక్క కృపా కటాక్షంతో దుర్గాదేవి అంటే ఏంటి, భయం వణికిపోవాలి దుర్గమ్మ. లేదా దుర్గమ్మ వీళ్ళ ఫ్రెండ్ లాగా చెప్తున్నారు, తోలు తీసేస్తుంది అనమాట. కాబట్టి ఈ రకంగా అమ్మవారిని లలితాదేవి రూపంలో చేసుకోవచ్చు.
ధన్యవాదాలు.